హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, రోజు గొర్రెలంటి పోతున్నాను కదా, చాలా రోజులైంది ఆవులంటి పోక. సో అయితే ఈరోజు ఆవులు తోలుకొని వచ్చినాను అనమాట. గొర్రెలకి మా మామయ్య ఒక్కరే ఈరోజు, మా అత్తయ్య ఊరు వెళ్తుందనమాట. మొత్తం ముగ్గురు కలిసి ఆవులు వేసుకొని పోతారనమాట. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి మేము, నేను ఇంకొకరం వచ్చాము, ఇంకొకరు రావాలి. సో వాళ్ళ కోసం వెయిటింగ్ అనమాట. వాళ్ళంతా వాళ్ళు వచ్చేంత వరకు మేము ఇదే ప్లేస్లోని ఆవులు మేపుకుంటూ ఉంటామన్నమాట. మనం రెండు, ఇంకొకరివి. సో ఇంకొకరు రాగానే ఇంకా వెళ్ళిపోవడమే, నీళ్ళు ఆపుకొని. మీకు గుర్తుందా ఈ ప్లేసు? మామూలుగా గొర్రెల దగ్గర కూడా చూపిస్తుంటాను, నిన్న మొన్న అంత ఇక్కడే చూపించాను నేను. మా ఆవులు ఎక్కడ పోయాయో ఒకసారి చూడండి. ఈ జలంలో మేస్తాయి, అసలు మనిషి పోయే ఎక్కువ లేదు, కానీ దాంట్లో మేస్తాను. నేను అల్లిద్దామంటే నాకు కుదరడం లేదు. ఏం చేస్తాం, అవి బయటకు వచ్చేంత వరకు ఉండాల్సిందే. కేవలం నా ఒక్కటే ఉన్నాయి, మిగిలిన వాళ్ళని ఒక సైడ్కి వెళ్ళిపోయినాయి.
అవైతే తెగిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి. అందులోనూ సౌండ్ వస్తుంటుంది అవి వెళ్ళేటప్పుడు, ఈజీగా కనుక్కోవచ్చు ఎక్కడున్నాయా అని.
వీటికి ముందు తాళ్ళు కడతా ఉంటుంది మెడకు.
ఇదే అన్నమాట ఏరు.
అయితే ఇప్పుడు మెడకు తాళ్ళు కట్టడం వల్ల అవి మాకు దొరక్కోకుండా ఇష్టానుసారం కొద్దీ పోయేది.
ఇక్కడ నుంచి మొదలన్నమాట. ఏరులేకి తోలితే ఇంకా పోతూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి.
ఒకవేళ తాడు వదిలేస్తే తాళ్ళు పోయేటివి అనమాట. కాళ్ళ కిందకి అట్లా ఏడంటే ఆడ తెగిపోయి అట్లనే ఉండేటివి.
మనం వాటిని కనిపెట్టుకుంటూ ముందుకెళ్ళాలి అంతే.
అందుకనేసి డ్రిప్ పైపులు పెట్టినాం అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట ఆవుల మేపడం. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే దాదాపు ఒక 1.5 కిలోమీటర్ వరకు వాటితో పాటు మేము వెళ్ళడమే. అంతే, మళ్ళీ వర్షాలు పడేంత వరకు ఈ జలమే మేస్తూ ఉంటాయి. అవి తింటా అంటే మళ్ళీ ఎగురు వస్తూ ఉంటుంది, ఇంకా అంతే, మళ్ళీ తింటా అంటే అంతే. పచ్చగడ్డి ఏముండదు, ఎండుగడ్డి ఏముండదు.
రాగానే మా ఆవులు అక్కడ తోటలోకి పోవాలని చూసినాయి.
3 గంటల వరకు ఇక్కడే మేపుకుంటారు.
సో నేను పైకి తోలినా, ఇంకా వేరే తాత మాట్లాడుతున్నాను.
తర్వాత ఇంటికి వచ్చాక కొంచెం పొట్టు కానీ ఏదైతే ఏది ఉంటే అది మేత అది వేస్తారనమాట. మీ ఆవులు బాగా గడిగించుకుంటాయి, మా ఆవులు నీళ్ళు అంటేనే ఉరుకుతాయి అట్లే. అందుకనే మా అత్త ఇంకా ఏట్లో కడగదు. పొద్దున్నే ఇంటికాడ కడిగి నేను పట్టుకుంటే మోగుతాడు, ఇంక అత్త కడిగింది.
పోతాను. ఇంకా ఆవుల్ని ఇంటికాడ ఏం చేయాలి మేము? ఆవులు ఇంటికాడ పెట్టి మేపాలి కదా. ఓ దండిగా ఉంది, గొర్రెలకేం బయలుబ్బా మేపలకి ఉండేది మనం ఒకరమే, ఇంకా మేపలకంటే ఏం చెప్తావు తాత. తనకైతే మావైతే మేస్తున్నాయి. మూడు ఆవులు నా వెనకలే ఉన్నాయి. ఇంకా మిగిలిన వాళ్ళు పై కడుగుతున్నారు అనమాట ఆవులకి. వాళ్ళేమో ఇక్కడే జస్ట్ అవి ఇంకా పై కడుగుతున్నాం అనేసి నీళ్ళు చల్లితే చాలు అవి అట్లనే స్టాప్ అయిపోతాయి అన్నమాట, ఇంకా కదలవు. అది ఇవనుకోండి, దీనిలో మోగతాళ్ళు పట్టుకొని పోయి ఈడ్చుకెళ్ళి వెనకాల ఒకరు తోలుకుంటూ పోయి మళ్ళీ అక్కడ నేను పట్టుకుంటే మా అత్తయ్య కడుగుతుంటే సరిపోతుంది, అట్లా ఉంటుంది. అందుకనేసి వాళ్ళ మేము పొద్దున్నేనే కడిగేసినాం అనమాట. నేను కూడా గొర్రెల కాడిగిన పోకుంటే ఎప్పుడైనా ఫోన్ చేసి ఎక్కడున్నారని అడిగేసి మా అత్తయ్యని వచ్చి పట్టుకుంటాను. ఇంక ఇక్కడే పై కడుగుతాం. ఇవి ఎంత బాగా మేస్తాయంటే జల్లము జొన్న మేసినట్టు, అదే సప్ప మేసినట్టు మేస్తాయి అన్నమాట బాగా. సౌండ్ వినండి.
నేను ఇంకా చూస్తుండగానే ఒకవైపు నుంచి ఇంకోవైపు పోయినాయి. నా అరుపులు ఏమాత్రం <laughs> కేర్ చేయలేదన్నమాట. సో ఆ నీళ్ళలో దాటుకొని ఒక్కొక్క చోట అయితే ఇంకా సగానికి ఉన్నాయన్నమాట నీళ్ళు. ఇంక ఇందులో చేపలు చూసి నాకు భలే హ్యాపీగా అనిపించింది. నీళ్ళు నేను కొంచెం పెద్ద చేపలు చూడడం తక్కువ నీళ్ళలో అనమాట. అందులోనూ నీళ్ళు క్లీన్గా ఉన్నాయన్నమాట.
1 అవర్ తర్వాత అలా కార్నర్కి వచ్చాయన్నమాట.
ఇసుకలో కదా అట్లా బాగా కనిపించినాయి.
ఏమంటే ఇంకా అక్కడ ఇక్కడ తిప్పుకోకుండా ఇంక ఎక్కడ ఎలానో ఇక్కడ మేస్తున్నాయి కదా, ఉందాంలే అవి బయటకు వచ్చేంత వరకు అనేసి ఉన్నాను. అవి మనం తోలిన చోట మేయవన్నమాట, అవి వెళ్ళిన చోటే అవి మేసొస్తాయి. మేత లేని టైంలో కూడా బయటకు వచ్చాయి. అదే ఒక సైడ్కి పక్క నీళ్ళున్నాయి, పోవులే అని అనుకోవచ్చు, అంత సీన్ ఏం లేదు, ఈజీగా వెళ్ళిపోతున్నాయి. కేవలం అవి పై కడిగించుకోవడానికి ఒక్కటే ఇష్టపడవు అంతే, అవి తిరగడానికి ఏం లేదు.
ఇవాళ ఆవులు గాయడం కంటే గొర్రెలు గాయడమే మేలు అనిపించింది. మామూలుగా పచ్చిగడ్డి కాలంలో అయితే తిప్పుతాయి, ఇవి కొంచెం మేస్తాయి, మళ్ళీ అట్లా బాగానే అనిపిస్తుంది. కొంచెం ప్లేన్ ప్లేస్లోనే ఉంటా. కానీ ఈ జలంలో అయితే అసలు మనిషి పోవడానికి లేదు. ఎక్కడైనా అడవి పందులు కూడా ఉండొచ్చు అన్నమాట దీంట్లో. అందుకనేసి నేను పోలేను. అడుగు పెడితే అసలు ఏం కనిపించదు, కింద అంతా జలమే ఉంటుంది. సో అందుకే నాకు ఇవాళ అనిపించింది, ఇట్లాంటి ఈ సీజన్లో ఈ ఆవుల్ని గాయడం కంటే గొర్రెలను గాయడమే బెటర్. పాపం మా మామయ్య ఒక్కరే ఈరోజు చాలా కష్టపడుతుంటారు. సతాయిస్తున్నాయి అసలు. మనం దోలిన చోట అవి మేయో, అవి మేసిన చోట మనం పోవడానికి కానీ వాటిని చూసుకోవడానికి కానీ ఉండదు. సర్లే మేస్తున్నాయిలే అని మనం ఇక్కడ కూర్చుంటే అవి ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతాయో.
ఇక్కడ మా ఇంకో మామ అనమాట, 4 ఆవులు ఉన్నాయి. అయితే వాటిని రెండు రెండుగా కట్టేసి వదిలేశాడనమాట, వాటిని కంట్రోల్ చేయడానికి. మన ఆవులు అట్లా చేయలేదు. ఇంకా ఈ రెండింటిని ఒకటి, ఇంతకుముందు పోయినవి రెండింటిని అట్లా కట్టేశారనమాట. ఎక్కడ పోయినా ఇంకా వాటిలోనే ఉంటాయి. ఇంకా అంతే. అసలు 12కి బయటకు వచ్చేసాయి పూర్తిగా. కొద్దిసేపు బీడ్లో ఉన్నాయి, ఇంకా అంతే. తర్వాత ఇంటికి వచ్చాక కొంచెం పొట్టు పోసాము. ఇంకా గొర్రెలు దొడ్లోకి పొట్టుకొచ్చాయి, ఇంకా అక్కడే ఉన్నాను.
పో పో పో.
మళ్ళీ పొట్టు తర్వాత కొద్దిసేపు నీళ్ళు తాగేంత వరకు, కాలువ వరకు అట్లే వెళ్ళాను అనమాట నేను.
నాకేంకి ఇచ్చిండ్రా?